ఎంత బాగుందండి, హెవీగా ఇచ్చారు వర్క్. My favourite colour అండి గోల్డ్, చాలా బాగుంటుంది. డే ఆర్ నైట్ పార్టీస్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
చాలా బ్యూటిఫుల్ కలర్ మా.
యా,
ఇది హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్లో ఉంటుంది.
ఓకే,
యాక్చువల్గా ఓపెన్ చేసి చూస్తే మనకి ఇలా ఉంటుంది అనమాట.
వావ్. సో కింద కుచిల పార్ట్ అంతా ఇలాగ వస్తుంది వర్క్.
శారీ కుచుల పాట అంతా ఇలా వస్తుంది,
అండ్ షోల్డర్ పార్ట్లో ఏమో మనకి ఈ వర్క్ వచ్చేస్తుంది. నిజంగా అండి చాలా అందంగా ఉంది. అండ్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేర్ చేసుకునే శారీ ఇది.
వేర్ చేసుకోవచ్చు.
సో శారీ వేర్ చేస్తే ఇలా వస్తుంది, చాలా డీసెంట్గా నీట్గా ఉంటుందండి. అగైన్ సింగిల్ లేయర్ అయినా వేయచ్చు, లేదంటే మనం ఇలా ఫ్రిల్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది.
అన్ని పేస్టల్స్ కదా ఇప్పుడు, సో పేస్టల్స్లోనే మంచి పీసెస్ అన్నమాట.
యా, ఎస్, సూపర్ ఉన్నాయండి. సింపుల్గా ఇవైతే చాలా లైట్ వెయిట్, యంగ్స్టర్స్ కూడా ఈజీగా క్యారీ చేయొచ్చండి.
చాలా బాగుంది, చాలా ఎక్కడ పోయినా. అండ్ ఇంత బ్యూటిఫుల్గా greyish with black shade and border కూడా మీకు చూస్తే గ్యాప్ బార్డర్, మళ్ళీ మధ్యలో సి ఇలా లైన్స్ వచ్చేసి జరీ లైన్స్ వచ్చేసి వర్క్, హ్యాండ్ వర్క్.
యా, జరీ లైన్స్, ఇదంతా కూడా జరీ వర్క్, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్. మనకేంటంటే జర్దోజీ ఇచ్చారు, కర్దానా బీడ్ వర్క్, స్టోన్ వర్క్ ఇచ్చి చాలా హైలైట్ ఉంది. దీంట్లో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఇచ్చారండి. అండ్ ఈ కలర్ షేడ్ అయితే ఇది ఎవర్ ట్రెండింగ్ అనమాట. లహరియా స్టైల్ వర్క్ అనేది కర్దానాతో ఇచ్చారు. ఇది డిఫరెంట్గా ఉంటుందండి. ఇది లాంగ్ స్లీవ్స్ పెట్టి ఇచ్చి వేసుకుంటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
కలంకారీ ప్రింట్ మనకు దూరం నుంచి చూస్తే ఇదేదో జరీ బార్డర్ అన్నట్టుగానే ఉంటుంది అనమాట, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది
సో ఇలా బ్యూటిఫుల్ లా ఉందండి. ఇది జరీ కాదు, జస్ట్ ప్రింట్ అనమాట.
ప్రింట్.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima, Shri Durga vastralaya. ఇది వచ్చేసి మనకి మల్కాజ్గిరిలో ఉందండి. అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చా. ఇది డిజైనర్ స్టూడియో స్టైల్ బొటిక్ అండి, కమ్ sarees అనమాట. బ్యూటిఫుల్ sarees ఉన్నాయి, అన్నీ కూడా మంచి కాస్ట్లీ లుక్తో ఉండే ప్రీమియం sarees అనమాట. వర్క్ sarees ఇప్పుడు మనకి జిమిచూ స్టైల్లో ఉండేవి, క్రష్డ్ మెటీరియల్తో ఉన్నవి, ఆర్గాన్జా క్రష్డ్ ఉన్నాయి, మనకి షిఫాన్ క్రష్డ్, ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ sarees. టసర్లో మీకు సెమీస్లో మంచి హ్యాండ్ వర్క్ వచ్చిన వెరైటీస్ కూడా చూపించామండి. ఫ్యాన్సీలో కూడా బోల్డ్ వెరైటీస్ చూపించాము. అండ్ ఈ వీడియోలో మొత్తం శారీసే కవర్ చేశాను, బట్ ఇక్కడ మీకు యాక్చువల్లీ బొటిక్ వర్క్స్ కూడా నడుస్తున్నాయండి. సో ఇది వచ్చేసి మనకి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండే ఆర్గాన్జా క్రష్డ్ మెటీరియల్తో వీళ్ళు కస్టమైజ్ చేసిన ఒక అవుట్ఫిట్ అండి. అండ్ ఇది వచ్చేసి పంప్కిన్ స్కర్ట్ అనమాట. So twenty five meters of మెటీరియల్తో ఒక చిన్న బేబీ కోసం మేక్ చేశారు. ఇలాంటి చాలా రకాల అవుట్ఫిట్స్ని మీరు ఇక్కడ మేక్ చేయించుకోవచ్చు అండి. ఇది కూడా ఒక బ్యూటిఫుల్ అవుట్ఫిట్, ఒక చిన్న పాప కోసం మేక్ చేశారండి. ఇది వచ్చేసి హల్దీ కోసం ఒక క్లయింట్ చేయించుకున్నారట. కిందంతా జిమిచూ వైట్ ఇచ్చేసారు. యాక్చువల్గా క్లయింట్ వచ్చేసి వైట్ కలర్లోనే మీకు దుపట్టా కూడా చేయించుకున్నారు, బట్ వీళ్ళు జస్ట్ పింక్ కలర్ ఇక్కడ అటాచ్ చేసి పెట్టారండి. ఇవన్నీ నేను క్లియర్గా మీకు వీడియోలో ఎండ్ ఆఫ్ the వీడియోలో కూడా చూపిస్తాను. బ్యాక్ నెక్ ఇలా తీసుకున్నారండి. జస్ట్ ఇదంతా కూడా శాంపిల్ వర్క్ అనమాట. మీరు ఏదైనా కస్టమైజేషన్ చేయించుకోవాలనుకున్నా ఇక్కడ చేయించుకోవచ్చు. ఏదైనా sarees మీరు ఇక్కడే పర్చేస్ చేసి ఆన్లైన్ మెజర్మెంట్ స్టిచ్చింగ్ చేయించుకొని షిప్పింగ్ కూడా చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారు. షాప్ అయితే చాలా చాలా బాగుందండి. ఇక్కడ నియర్ బై ఉండే వాళ్ళు విజిట్ చేయండి. వెరైటీస్ చూద్దాం. హాయ్ సార్, నమస్తే అండి.
హలో మా.
సో మన దగ్గర ఏమేమి ఉంటాయి, లొకేషన్ అడ్రస్ చెప్తారా?
ఓకే, మనది డిజైనర్ బొటిక్ స్టూడియో అమ్మ. మన దగ్గర ఫ్యాన్సీ sarees ఉంటాయి, I mean readymade crop tops, bridal lehengas, frocks అవన్నీ అవైలబుల్గా ఉంటాయి. స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
ఓకే
మన షాప్ అడ్రస్ వచ్చి మల్కాజ్గిరి సాయిరామ్ థియేటర్ రోడ్లో ఉంటుంది.
ఓకే అండి, లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఈ వీడియోలో మెయిన్గా మనం మంచి పార్టీ లుక్ sarees చూద్దాం sir.
Sure Sure
so first దేంతో మొదలు పెడుతున్నామండి?
టసర్.
సో ఫస్ట్ అయితే మనం టస్సరా అండి?
యా, టసర్స్లో మేడం.
ఓకే
టసర్స్లో మన దగ్గర డిఫరెంట్ యూనిక్ క్యాటలాగ్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఫస్ట్ చూసి చూడబోయే శారీ వచ్చేసి బ్రైట్ వైన్ కలర్ షేడ్లో ఇలా బార్డర్కి హంసలతో ఫ్లోరల్ కట్ వర్క్ బార్డర్తో ఉంటుందన్నమాట.
ఓకే
దీని బ్లౌజ్ కూడా ఫ్లోరల్ ప్యాటర్న్లోనే ఉంటుంది.
ఓకే ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ కదండి, సింపుల్గా ఇలా స్కాలప్ వచ్చింది.
ట్రెండ్ అవుతుంది. యా,
ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం సార్. ఇవి ఎలాంటి బడ్జెట్లో ఉన్నాయండి?
ఇది మనకి త్రీ ఫైవ్ ఫైవ్ జీరో రేంజ్లో ఉన్నాయి. యాక్చువల్గా మన స్టోర్లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ నడుస్తుంది. So three five five zero మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది మా.
oh సూపర్. అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత పడింది సార్ ఇది?
ఒక టూ నైన్ అలా పడుతుంది.
పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి?
Local within Hyderabad free shipping ఉంటుంది.
ఇదంతా కూడా నీట్గా ఇలా కట్ వర్క్ చేయించి స్కాలప్ చేయించి పెట్టారండి.
ఎస్ మ్యామ్.
బ్లౌజ్ ఎలా వస్తుంది సార్?
బ్లౌజ్ ఇచ్చి కంప్లీట్ ఫ్లోరల్ మా,
ఓకే ఓకే ఆల్ ఓవర్ వచ్చింది.
ఆల్ ఓవర్.
వేరే sarees కూడా వాడచ్చు. ఇందులో ఏమైనా కలర్స్ దొరుకుతాయా సార్?
ఇది అంటే catalogue pieces, single colours.
Okay, next ఇంకో ప్యాటర్న్ అండి.
ఇది హ్యాండ్లూమ్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్తో వచ్చిందనమాట మనకి.
ఇదంతా కూడా Kutch work and embroidery work.
Kutch work Embroidery.
Okay, ఇది ఇది ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంది సార్?
ఇది మనకి ఫోర్ టు ఫైవ్ జీరో ఉంది. దీని మీద కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
Okay
so eight hundred almost రఫ్గా తగ్గుతుంది. So three thousand four hundred ఆ రేంజ్లో వస్తుంది.
okay
ఇది హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్లో ఉంటుంది.
okay
యాక్చువల్గా ఓపెన్ చేసి చూస్తే మనకి ఇలా ఉంటుంది అనమాట శారీ.
wow. So కింద కుచిల పార్ట్ అంతా ఇలాగ వస్తుంది వర్క్, అండ్ షోల్డర్ పార్ట్లో ఏమో మనకి ఈ వర్క్ వచ్చేస్తుంది.
కుచుల పాట అంతా ఇలా వస్తుంది.
నిజంగా అండి చాలా అందంగా ఉంది. అండ్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేర్ చేసుకునే శారీ ఇది.
వేర్ చేసుకోవచ్చు. యా,
లుక్ ఇలా వస్తుంది. అంటే టస్సర్స్ మనకి ఇది ప్యూర్ టస్సర్ అయితే థర్టీన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ ఉంటాయి. సో మనకి సెమీ లాగా అనొచ్చు.
సేమ్.
మంచిగా ఉంది వర్క్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. సో అన్ని క్యాటలాగ్ పీసెస్ సింగిల్ సింగిల్గా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్స్.
ఇది కూడా కంప్లీట్ బ్రష్ పెయింటింగ్ డిజైన్లో, ఫ్లోరల్ పెయింటింగ్ డిజైన్లో ఉంటుంది.
ఓకే
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది wheatish shade, brown wheatish షేడ్లో ఉంటుంది.
ఓకే
దీని బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ ఫ్లోరల్ ప్యాటర్న్లో ఉంటుంది.
ఓకే బ్లౌజ్ మనకి ఇలా కాంట్రాస్ట్లో సన్న ఫ్లవర్స్తో వచ్చిందండి. శారీ మీద మాత్రం బ్రష్ ప్రింట్ అనేది డిజిటల్ ప్రింట్లో ఇచ్చారు.
ఇచ్చారు. ఎస్, చాలా స్పెషల్గా ఉంటుంది మా.
కొంచెం స్పెషల్గా ఉంది చీర కూడా సార్. యా, సో శారీ పార్ట్ అంతా ఇలా వస్తుంది. ఇలాంటి ప్రింటే మనకి చిన్నదిగా బ్లౌజ్లో ఇచ్చారండి.
బ్లౌజ్ కూడా ఇచ్చారనమాట.
చాలా క్లాసీ పీస్ ఇది కూడా. ఈవినింగ్ పార్టీస్కి దానికి కూడా బాగుంటుంది. ఇది ఎంత ప్రైస్లో ఉంది sir?
ఇది టూ నైన్ ఫైవ్ జీరో మా,
Two nine five zero minus twenty percent discount ఉంది.
డిస్కౌంట్ ఉంటుంది.
ఇంకో పీస్ చూస్తున్నామండి,
ఇది కూడా సేమ్ సెమీ టసర్స్లోనే, బట్ సాఫ్ట్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ క్వాలిటీ వచ్చేసి sober colour and complete ఓవరాల్గా మనకి ఫ్లోరల్ ప్రింటింగ్గా ఉంటుంది.
మంచి sober colour. Yeah
ఇప్పుడు florals కదా, సీజన్ అంతా కూడా ఫ్లోరల్సే.
okay ఓకే అండి, నైస్ అండి, చాలా చాలా బ్యూటిఫుల్ పీస్ ఇది.
సో ఇలా ఉంటుంది సరే.
సో దీని మీద కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. అంటే టసర్ కొనాలన్న వాళ్ళకి ఏది కొనాలో అర్థం కాదు, మంచి మంచి డిజైన్స్.
ఇది ఇది టసర్ కాదు, ఇది కొద్దిగా వామ్ సిల్క్ ప్యాటర్న్లో వచ్చింది. ఇది కూడా అంతే, మనకి డిజిటల్ బ్రష్ పెయింటింగ్ లాగా డిజిటల్లో ఇచ్చారు విత్ జెరీ చిన్న జరీ లైన్స్ ఉంటుంది అనమాట.
ఓకే,
చూస్తే మీకు కంప్లీట్ ఫ్లోరల్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లోరల్ ప్యాటర్న్స్లో ఉంటాయి.
ఓకే అండి.
ఇలా ఒక థీమ్ అన్నమాట ఇది.
ఓకే, కలర్ కూడా మంచి యూనిక్ కలర్ blend.
చాలా unique Colour. And ఇది two one five zero.
Price ఎలా ఉంటుంది సార్ ఇది? Two one five
And దీని మీద కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
ఓకే,
మనకు ఆల్మోస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
యంగ్స్టర్స్కి కూడా బాగుంటుంది.
షూర్, చాలా బాగుంటుంది.
చాలా క్యూట్ కలర్ అండి, నిజంగా డిజైనర్ లుక్తో వచ్చింది. సో టసర్, సెమీ టసర్లోనే మనకి ఇది
మనకి. యా, ఇది bright mango yellow colour, scallop border with again ఈ కచ్ వర్క్ ఎంబ్రాయిడరీ.
ఎంబ్రాయిడరీ. అండ్ ఇదంతా కూడా ఇట్లా స్కిన్ కనిపిస్తూ బాగుంటుంది ఇది చీర ప్యాటర్న్.
ఇది చాలా బాగుంటుంది.
ఇందులో కూడా కలర్స్ ఉండవా సార్?
సింగిల్ పీసెస్ మా సింగిల్ పీసెస్ చాలా బాగుంది.
సింగిల్ పీస్ ఉంది. కలర్ బాగుంటుందండి హల్దీస్కి అలా.
హల్దీస్కి డిఫరెంట్గా స్పెషల్గా ఉంటుంది.
బ్యూటిఫుల్ కలర్ అండి.
బ్యూటిఫుల్.
పళ్ళు పార్ట్ ఇది. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలాగే వస్తుందా?
అంటే కుచ్చిళ్ళ దగ్గర వస్తుంది.
సగం వస్తుంది. అది కామన్గా అన్ని sarees కి వచ్చినట్టు ఇక్కడ కుచిల్ పార్ట్లో హాఫ్ దాకా వస్తుందండి. నైస్ అండి. ఇది price range sir?
Three eight five zero.
Three eight five zero. భలే ఉందండి కలర్, చాలా బ్యూటిఫుల్ కలర్.
చాలా బ్యూటిఫుల్.
అండ్ మన దగ్గర అలాగో స్టిచ్చింగ్ అది ఉంది కాబట్టి ఎవరైనా మెజర్మెంట్స్ ఆన్లైన్లో ఇచ్చేస్తే స్టిచ్చింగ్ కూడా చేసేసి పంపిస్తారు.
యా యా చేసి పంపించేస్తుంది.
ఓకే అండి. సో శారీ వేర్ చేస్తే ఇలా వస్తుంది. చాలా డీసెంట్గా నీట్గా ఉంటుందండి. అగైన్ సింగిల్ లేయర్ అయినా వేయచ్చు, లేదంటే మనం ఇలా ఫ్రిల్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం సార్. సో నెక్స్ట్ ఇవి బాగా ట్రెండింగ్లో ఉండే చీరలు.
ఆర్గన్జా క్రష్ మీద ఎంబ్రాయిడరీ అగైన్.
యా, సో ఓకే, వీటి మీద కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందా సార్?
వీటి మీద లేదు, కాకపోతే ఇప్పుడు మన ఛానల్ త్రూ వస్తే మాత్రం flat ten percent discount.
ఓ super అండి. సో సార్ ఓపెన్ చేసి చూద్దామా సార్?
షూర్.
యా
ఇది మంచి లైట్ పింక్ మీద లైట్ బ్లూ షేడ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీతో మొత్తం మనకి ఈ స్కాలప్ బార్డర్, అగైన్ స్కాలప్ మీద కూడా సీక్వెన్స్ విత్ కర్దానా.
యా ఓకే,
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ. అండ్ దీన్ని blouse Contrast.
బ్లౌజ్ అయితే contrast. Yeah, so sari మొత్తం ఆల్ ఓవర్ బూటీ వర్క్ అనేది క్యారీ చేశారు.
యా యా
బ్లౌజ్ వచ్చేసి మనకి స్లీవ్స్కి వర్క్ వచ్చింది అనుకుంటా. ఓకే, సో స్లీవ్స్కి ఈ విధంగా వర్క్ ఇచ్చారండి. అంటే మీరు లాంగ్ స్లీవ్స్ అయినా లేదంటే షార్ట్ స్లీవ్స్కైనా సింపుల్గా బాగుంటుంది.
సింపుల్గా చాలా బాగుంది.
ఇది ప్రైస్ రేంజ్ ఎంత ఉంది సార్?
ఇది ఫోర్ త్రీ ఫైవ్ జీరో. మన Channel through వస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
Four three five zero. Crush organza చాలా ట్రెండీ పీస్ అండి.
crush ఆర్గాన్జాలో చాలా ట్రెండీ.
అంటే ఇందులో మనకి చాలా different designs and colours కూడా ఉన్నాయి.
కలర్స్ కూడా ఉన్నాయి.
చూద్దాం సార్. ఈ పర్టికులర్ డిజైన్లో మనకి ఇది golden yellow,
ఇది ఒక colour, golden yellow with peach pink.
yeah peach pink embroidery. And దీనికి కూడా ఈ విధంగా నీట్ స్కాలపింగ్ వచ్చి కర్దానాస్ అండ్ సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. సో ప్యూర్ గోల్డ్లో మనకి ఇంకొకటి ఉంది. అండ్ ఇది కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటుందా?
ఈ ప్రైస్ రేంజ్ వచ్చేసి ఫోర్ ఎయిట్ ఫైవ్ జీరో.
ఎంత బాగుందండి, హెవీగా ఇచ్చారు వర్క్. My favourite colour అండి గోల్డ్, చాలా బాగుంటుంది. డే ఆర్ నైట్ పార్టీస్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
చాలా బ్యూటిఫుల్ కలర్ మా.
యా, ఇందులోనే గ్రీన్ ఒకటి.
అండ్ గ్రీన్ చాలా బాగుంటుంది.
వావ్ అండి. సో ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది మనకి ఫోర్ ఫోర్లో వస్తుంది.
ఫోర్ ఫోర్లో వస్తుంది.
Shipping charges within Hyderabad free shipping.
Free.
చాలా బాగుందండి ఈ గ్రీన్ కలర్ కూడా, ఎక్సలెంట్ పీస్ ఇది కూడా.
Again another bottle green colour combination, organza crush.
so ఇవన్నీ ఆర్గాన్జా క్రష్డేనా అండి? Okay.
నేను అంటే ఇప్పుడు మనకి ఇవన్నీ four eight five zero, four five five zero, four three five ఆ రేంజ్లో ఉన్నాయి కదా. నేను ఇంకొన్ని కూడా చూపిస్తాను ఇప్పుడు.
సో ఇది ఏదైనా ఈ ఈ గ్రీన్ కలర్ శారీ అయితే ఎంత పడిద్దండి?
ఇది కూడా అంతే, four eight five zero with again ten percent discount discount ఇప్పుడు మనకు అంటే కొంచెం ఇవి కొంచెం ప్రీమియం రేంజ్, ఎందుకంటే ఇదంతా హ్యాండ్ వర్క్.
Four eight five zero minus ten percent discount. Okay
అలాగే మన దగ్గర ఇలా plain again organza crush fabrics కూడా ఉన్నాయి, అంటే sarees.
okay
వీటికి సింపుల్గా లేసెస్ వేసేసుకుంటే అగైన్ విత్ డిజైనర్ బ్లౌజ్.
మంచి శారీ లాగా. ఇవైతే ఎంత పడుతున్నాయండి?
ఇది eleven hundred.
Eleven hundred, five and half meters ఉంటుంది. శారీ అడ్రస్ ఎలా అయినా వాడుకోవచ్చు. సో లేస్ అది మన దగ్గర ఉంటుందా అండి? మీరే అటాచ్ చేసి పంపిస్తారా?
లేస్ కూడా పంపించేస్తాం.
ఎన్ని కలర్స్ ఉంటాయి సార్ ఈ డిజైన్లో?
ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, pink, green and bright red.
Four colours ఉన్నాయి. Video call available ఉంటుందా సార్?
ఉంది మా.
ఓకే. సో ఒకవేళ మీరు సజెస్ట్ చేస్తే ఇలాంటి ఈ రెడ్ బ్రైట్ రెడ్కి ఎలాంటి స్కాలప్ ఇస్తే బాగుంటుంది అంటారు? ఎలాంటి లేస్ వేస్తే బాగుంటుంది అంటారు sir? Silver lace.
Silver goes with red బాగుంటుంది, సెల్ఫ్ రెడ్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, నైస్ అండి. సో ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి. లెవెన్ హండ్రెడ్ ఇది ఫిక్స్డ్ రేటా సార్, డిస్కౌంట్ ఉందా?
ఇది ఫిక్స్డ్ రేట్ మరి, ఇది ఫిక్స్డ్,
ఫిక్స్డ్ రేట్ ఇదైతే. అంటే ఇది ఎక్స్క్లూజివ్గా ఇంత కాస్ట్లీ వద్దు అనుకున్న వాళ్ళకి ఇలా ప్లెయిన్స్ ఉన్నాయి, లేస్ వర్క్ అటాచ్ చేసుకుంటే తక్కువలో అయిపోతుంది.
తక్కువలో అయిపోతుంది.
ఓకే, ఇది కూడా చూపిద్దామా సార్?
యా, ఇది మనకి షిఫోన్ బేస్డ్లో కంప్లీట్ థ్రెడ్ వర్క్తో ఉంటుందమ్మా.
Okay ఓకే,
మంచి పిస్తా గ్రీన్ షేడ్ అండ్ మీకు చూస్తే ఆల్ ఓవర్ బోటీ వర్క్ ఉంటుంది. Again same scallop but different kind cut work అనమాట.
నైస్. ప్రైస్ ఎంత ఉంటుంది సార్ ఇది?
ఇది four three five zero, ten percent మన channel through ten percent.
Minus ten percent ఉంటుందా? Okay, thank you so much for the discount అండి. Another beautiful piece.
ఇది బ్యూటిఫుల్ మా. ఇది దీనికి టూ బ్లౌజెస్ వస్తాయి.
ఓకే,
సెల్ఫ్ బ్లౌజ్ ఒకటి ఉంటుంది విత్ హెవీ బ్లౌజ్, అండ్ ఇప్పుడు ఫ్లోరల్స్ నడుస్తున్నాయి కాబట్టి కాంట్రాస్ట్ ఫ్లోరల్ బ్లౌజ్ కూడా ఇంకోటి ఉంటుంది.
సో అంటే పార్టీని బట్టి వాళ్ళు ఇది వేసుకోవచ్చు. ఇక్కడ సీక్వెన్స్ వర్క్ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ హెవీగా ఇచ్చారు. శారీతో పాటు వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మీకు సెల్ఫ్ మెటీరియల్ ఇలా హెవీ వర్క్తో క్యారీ చేశారు.
సెల్ఫ్ మెటీరియల్ వర్క్తో అబ్సల్యూట్లీ.
అలా వద్దు అనుకుంటే ఇలా మీ అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క ట్రెండ్ ఉంటుందండి.
ఇలా
సో ఇలా డ్యూయల్ బ్లౌజెస్ ఇస్తున్నారు. ప్రైస్ ఎంత అండి ఇది?
ఇది four eight five zero, ten percent discount.
Four eight five zero minus ten percent discount.
దీనికి కూడా అంతే.
టూ బ్లౌజెస్ ఉన్నాయి ఇందులో. టూ కలర్స్ అయినా సార్?
ఇందులో two colours.
Okay, next pattern అండి.
ఇది సేమ్ అగైన్ షిఫాన్లోనే హెవీ డిజైనర్ పీసెస్ అనమాట.
ఓకే
లైట్ లెమన్ ఎల్లో షేడ్లో. వీట్ ప్రైస్ వచ్చేసి మనకి four three five zero.
Okay అండి.
ఇందులో లైట్ బ్లూ, అన్ని పేస్టల్స్ కదా ఇప్పుడు, సో పేస్టల్స్లోనే మంచి పీసెస్ అన్నమాట.
యా, ఎస్, సూపర్ ఉన్నాయండి. సింపుల్గా ఇవైతే చాలా లైట్ వెయిట్, యంగ్స్టర్స్ కూడా ఈజీగా క్యారీ చేయొచ్చండి.
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
బాగుంది. నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం. నెక్స్ట్ డిజైన్ ఇదేంటి sir material?
Russian silk
Russian silk.
వీటికి కూడా బాగా ట్రెండ్ ఉంది కదండి చాలా.
కంప్లీట్ రష్యన్ సిల్క్ ఎక్కడ పోయినా. అండ్ ఇంత బ్యూటిఫుల్గా greyish with black shade and border కూడా మీకు చూస్తే గ్యాప్ బార్డర్, మళ్ళీ మధ్యలో సి ఇలా లైన్స్ వచ్చేసి జరీ లైన్స్ వచ్చేసి work, hand work.
యా, జరీ లైన్స్. ఇదంతా కూడా జరీ వర్క్, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్. మనకి ఏంటంటే జర్దోజీ ఇచ్చారు, కర్దానా బీడ్ వర్క్, స్టోన్ వర్క్ ఇచ్చి చాలా హైలైట్ ఉంది. దీంట్లో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఇచ్చారండి. అండ్ ఈ కలర్ షేడ్ అయితే ఇది ఎవర్ ట్రెండింగ్ అనమాట, సెలబ్రిటీ స్టైల్. అండ్ పళ్ళు మనకి ఈ విధంగా సింపుల్ స్కేలప్ తోటి జరీ వర్క్ తోటి వచ్చేసింది. సో దీని బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి, బ్లాక్లో వస్తుంది.
బ్లాక్.
ఇది ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది sir?
Four eight five zero.
Four eight five zero, ten percent discount ఉంది.
Yeah yeah
especially మన ఛానల్ వ్యూవర్స్ కండి. ఇక్కడ నియర్ బై ఉండే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ చేయండి. రాలేని వాళ్ళు వీడియో కాల్ కూడా తీసుకోవచ్చండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అంటే డిజైనర్ స్టూడియోలో ఎంత మంచి క్వాలిటీ ఉండాలో అంత మంచిగా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇది కూడా డ్యూయల్ టోనేనా సార్?
డ్యూయల్ టోనే. కాకపోతే అదేంటంటే హాఫ్ అండ్ హాఫ్, ఇది బార్డర్లో షేడ్ వచ్చింది అనమాట.
ఓకే, సో ఇలా వచ్చేస్తుంది.
ఇలా వచ్చేస్తుంది,
మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా వీడియో కాల్ తీసుకోవచ్చండి.
తీసుకోవచ్చు.
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే రన్ అవుతుంది.
యా యా
ఇది ఒకవైపున బిగ్ బోర్డర్, ఇంకొక వైపున స్మాల్ బోర్డర్తో వచ్చిందండి.
స్మాల్ బార్డర్ వచ్చి
మధ్యలో మనకి బూటీ వర్క్ అనేది ఇలా హ్యాండ్ వర్క్ ఇలా ఇచ్చారు.
హ్యాండ్ ఇలా ఇచ్చారు,
ఇది కూడా మంచి ట్రెండీ కలర్ అండి.
Trendy colour,
అంటే అయితే పేస్టల్ షేడ్స్ లేదంటే ఈ విధంగా ఇలాంటి డిఫరెంట్ షేడ్స్ని లైక్ చేస్తున్నారు జనరల్గా.
డిఫరెంట్ షేడ్స్,
అండ్ ఇది వచ్చేసి శారీ అంతా ఈ విధంగా వస్తుంది మల్టీ కలర్స్ తోటి.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Multi colour.
ఎంతండి ఇది price?
Four three five zero.
Four three five zero. So పళ్ళుకి వచ్చేసి మనకి ఇలా డిజైనర్ టాజిల్స్ ఇచ్చేసి పళ్ళు పాటలు కూడా హెవీ హ్యాండ్ వర్క్ ఇచ్చారు. ఆల్ ఓవర్ the sari మనకి ఇలా లహరియా స్టైల్ వర్క్ అనేది కర్దానాతో ఇచ్చారు. ఇది డిఫరెంట్గా ఉంటుందండి. ఇది లాంగ్ స్లీవ్స్ పెట్టి ఇచ్చి వేసుకుంటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. అండ్ ఫోర్ ఎయిట్ ఫైవ్ జీరోనా sir?
Four three five zero.
Four three five zero. Okay, next patterns చూద్దాము.
ఇవి ఇప్పుడు మనకి ట్రెండ్ అవుతున్న డోలా సిల్క్, ఓకేనా?
ఓకే
ఇవి డోలా సిల్క్ sarees. ఇందులో light pink with contrast blouse ఉంటుంది.
ఓకే
అండ్ మనకు బార్డర్ అంటే పైన బార్డర్ వచ్చేసి ఇలా మనకు కర్దానాతో వస్తుంది అనమాట. కర్దానా లేస్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఓకే
ఓవరాల్ ఇదంతా కూడా ఫ్లవర్ వీవింగ్ ఉంటుంది, జరీ వీవింగ్
అంటే మనకి ఇంటర్నల్ జకార్డ్ వీవింగ్ లాగా వచ్చి మళ్ళీ జరీ బూటీస్ క్యారీ చేశారు.
వచ్చింది, జరీ బూటీస్ క్యారీ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్.
లైట్ బేబీ పింక్, థిక్ రాణి పింక్ ఇచ్చారు. ఎంత ఉంటుందండి ప్రైస్ ఇది?
ఇది two eight five zero.
Okay, discount ఏమైనా ఉంటుందా?
Ten percent మా.
Ten percent.
ఇప్పుడు మనం చూస్తున్న sarees మీద కొన్నిటి మీద టెన్ పర్సెంట్, కొన్నిటి మీద ట్వంటీ పర్సెంట్.
సో ఇది వచ్చేసి ఇంకొక డిఫరెంట్ షేడ్ అండి. దీని బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ పర్పుల్తో ఇచ్చారు. ఇది వచ్చేసి ఇంకొక మంచి ఇంగ్లీష్ షేడ్, దీనికి డార్క్ బ్రౌన్ తీసుకున్నారు. చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా ఈ కలర్.
టూ గుడ్ ఉంటుంది.
Yes sir.
ఇది మంచి English blue with again peacock blue blouse.
Okay, చాలా బాగుంది ఈ ప్యాటర్న్ కూడా. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
ఇప్పుడు మనం డోలా సిల్క్ చూసాం కదా, డోలా క్రేప్స్, ఇవి ప్యూర్ డోలా క్రేప్స్.
ఓకే.
ఇది బ్లాక్ విత్ గ్రీన్ బార్డర్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా గ్రీన్లోనే ఉంటుంది కాంట్రాస్ట్లో.
Okay, so dola crepes different borders తోటి వచ్చింది, జరీ బార్డర్ అండ్ ఈ విధంగా మనకి ఇలా మంచి వర్క్ కూడా ఇచ్చానండి. చాలా బ్యూటిఫుల్ piece.
చాలా బ్యూటిఫుల్గా ఉంది
Two nine five zero minus ten percent discount. ఇందులో ఇంకొన్ని కలర్స్ అండ్ ప్యాటర్న్స్ ఉన్నాయి చూడండి.
ప్యాటర్న్స్. ఇది light yellow with golden shade, మొత్తం ఓవరాల్గా బర్డ్ ప్రింటింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
కలర్ కూడా చాలా బాగుంది,
ఇది again sea blue shade, హెవీ ప్రింట్తో వచ్చింది.
heavy ప్రింట్తో వచ్చింది. ఒక డిఫరెంట్ థీమ్ ఉందండి. ఈ విధంగా మీకు ఏదైనా ఇంక క్లియర్ పిక్చర్ కావాలన్నా పిక్చర్ ఆర్ వీడియో కాల్ ఏదైనా షేర్ చేయగలరు.
ఇంకా బ్లాక్ ఇష్టపడే వాళ్ళైతే కంప్లీట్గా ఈ బ్లాక్ తీసుకోవాల్సిందే, అంత బాగుంటుంది.
ఇదైతే అసలు ఓల్డ్ అయిపోతుందనే బాధ కూడా ఉండదండి, ఎప్పుడైనా వాడచ్చు.
ఉండదు, ఎప్పుడైనా వాడుకోవచ్చు.
చాలా మంచి థీమ్తో ఉంది.
చాలా మంచి థీమ్తో పర్పుల్లో అగైన్ బ్లాక్లో ఇంకొక ఫ్లవర్, అదేమో ఒక విలేజ్ థీమ్ అలా ఉంది కదా, ఇది కంప్లీట్ ఫ్లోరల్ థీమ్, కలంకారీ థీమ్లా.
ఇలాంటిదే పర్పుల్లో. ఓకే, కంచు కలంకారీ థీమ్ లాగా. ఇవన్నీ ఎంత ప్రైస్ అండి?
Two nine five zero
Minus ten percent discount, within Hyderabad shipping free ఉంటుంది.
free ఉంటుంది.
నెక్స్ట్ అండి, ఇదేంటండి సార్?
ఇది మనకి organza georgette, viscose georgette, viscose organza, organza georgette అని కూడా అంటారు.
Organza.
ఎంత లైట్ వెయిట్ ఉంటుంది, మళ్ళీ జరీ వీవింగ్ ఉంటుంది.
ఓకే,
దీని ప్రైస్ రేంజ్ కూడా చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉంటుంది. ఇది టూ ఫోర్ ఫైవ్ జీరోలో ఉంది. అగైన్ దీని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది మన.
twenty percent discount.
Yeah చాలా
మొత్తం చాలా లైట్ వెయిట్ ఉంది, స్టైలిష్ లుక్ ఉందండి. దీనికి ఎలాంటి బ్లౌజెస్ ప్రిఫర్ చేస్తారండి? As a designer sir and వాళ్ళ వైఫ్ కూడా ఉంటారండి, తను డిజైనర్. అండ్ మేడం, దీనికి బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయించుకుంటే బాగుంటుంది అంటారు?
దీనికి మామూలుగా అంటే చిన్న పఫ్ స్లీవ్స్ వస్తుంది కదా.
ఓకే,
ఇప్పుడు వీటికైతే మేము మా స్టోర్లో బాల్స్, థర్మోకోల్ బాల్స్ పెట్టి పెడుతున్నాం.
పోట్లి.
పోట్లీ బటన్స్,
పొట్లి బటన్స్ అది పెట్టి చేసామన్నమాట.
ఓకే ఓకే. సో మీరు ఏదైనా ఇక్కడ తీసుకుంటే తనే మీకు స్టిచ్చింగ్ చేసేసి కూడా సెండ్ చేస్తారండి. ఇది ఎల్లో మీద పింక్ అండ్ మనకి ఇది మంచి పింక్కి ఒకలాంటి greyish blue colour.
greyish Blue.
Yeah, ఇది కూడా మనకి ten percent discount, twenty percent డిస్కౌంట్లో ఉన్నాయి. అండ్ అలాంటి మెటీరియల్లోనే ఇది ఇంకొక ప్యాటర్న్, అంటే చెక్స్ కొంచెం.
ఇది కొంచెం ప్యూర్.
ఇది కొంచెం కాస్ట్లీ.
ఎంత పడుతుంది సార్ ఇది?
ఇది యాక్చువల్గా three thousand eight hundred, again twenty percent discount దీని మీద.
ఓకే అండి.
ఇది ప్యూర్ మైసూర్ క్రేప్ మా, ఇది ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ ఉంటుంది.
ప్యూర్ మైసూర్ క్రేప్. మైసూర్ క్రేప్స్కి ఇప్పుడు మళ్ళీ బాగా క్రేజ్ పెరిగిపోయింది.
క్రేజ్ పెరిగిపోయింది.
యాక్చువల్గా ఇది ప్రింట్ బాగుంటుందండి.
మీ ఓవరాల్ ఓపెన్ చేస్తే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది.
మైసూర్ క్రేప్స్లో మన దగ్గర ఎక్కువ ఉంటాయండి వెరైటీస్?
ఉన్నాయి.
ఉంటాయి మా.
ఓకే, ఎందుకంటే మైసూర్ క్రేప్స్ అంటే ప్లెయిన్స్ వస్తాయి, మళ్ళీ దాని మీద ప్రింటింగ్ చేయించుకోవడానికి additional time and money waste అవుతుంటుంది.
యా యా
సో శారీ అంతా మనకి ఈ విధంగా మంచి బ్యూటిఫుల్ ఇంటర్నల్ డిజిటల్ ప్రింట్తో వచ్చిందండి. And as usual Mysore crepe borders చిన్నగా ఉంటాయి, అలాగే వచ్చింది. ఎలాంటి కలర్స్ ఉంటాయి సార్ ఇంకా?
ఇందులో మనకి వితౌట్ బార్డర్ మైసూర్ క్రేప్స్లో మన కలంకారీ ప్రింటెడ్లో కూడా ఉన్నాయి.
ఓకే,
ఇది కూడా అంతే, ఇది ప్యూర్ క్రేప్ అన్నమాట, ప్యూర్ క్రేప్ జార్జెట్. ఇది లైట్ పింక్ షేడ్లో ఉంటుంది.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇలాంటి డిజైనర్ sarees ఇవి ఎంత పడతాయి సార్?
డిజైనర్ sarees. ఇది త్రీ వన్ ఫైవ్ జీరో మా. ఇది మన ఈ శారీ మీద కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మన ఛానల్ త్రూ.
ఓకే, షూర్. ఇదైతే బాగా సూపర్ హిట్ అయ్యి రన్ అవుతున్న చీర. అంటే ఈ పర్పుల్స్లో లేవంటే one of the best designs. ఇలా మంచి డిఫరెంట్ వీవింగ్స్తో అండ్ పర్ల్ లేస్ తోటి వచ్చిందండి. సో దీనికి ఎలాంటి బ్లౌజ్ వేస్తే బాగుంటుంది అంటారు మేడం ఈ సారీకి?
దీనికి మంచి క్రీమ్ కలర్ వైట్లో ఏదైనా సిల్వర్ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది.
ఓకే,
లేదంటే లెమన్ ఎల్లో కాంబినేషన్ కూడా బాగుంటుంది.
బాగుంది,
yellow contrast contrast అయితే చాలా బాగుంది.
contrast lemon yellow ఒకరికి ఇచ్చామన్నమాట, చాలా బాగా, చాలా అంటే చాలా బాగా.
బాగా వచ్చిందా? ఓకే, అగైన్
ఇంకా సిల్వర్ అయితే కామన్, ఎల్లో అట్లా తీసుకుంటే బాగుంది.
ఓకే ఓకే ఇదండి.
ఇది ప్యూర్ ఆర్గాన్జామా, ప్యూర్ ఆర్గాన్జా శారీ.
ఓకే
దీని ప్రైస్ రేంజ్ కొంచెం హెవీగానే ఉంటుంది. ఇది ఫోర్ టు ఫైవ్ జీరో రేంజ్లో ఉంటుంది.
ఓకే
బట్ అంతే ఓవరాల్ ఇలా మీకు మైకా ప్రింట్తో ఉంటుంది, డిజిటల్ అండ్ అగైన్ ఈ థ్రెడ్ వర్క్ బూటీ కూడా ఉంటుంది.
embroidery and sequence work కూడా ఇచ్చారు. ఇక్కడ మనకి సింపుల్ క్రోషియన్ లేస్ కూడా అటాచ్ చేశారు. సోబర్ కలర్స్లో ఉంది. ఇది ఇట్లా ఫ్రిల్ పెట్టేసుకుని స్టైలిష్ బ్లౌజ్తో వేసుకోవాలి.
సింగిల్ స్టెప్ వేసుకుంటున్నారు కదా ఇప్పుడు యంగ్స్టర్స్ అందరూ, కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కువ తీసుకుంటున్నారు అనమాట ఈ శారీ.
అవునా? ఓకే, సో కాలేజ్ ఫేర్వెల్స్కి వాటికి
ఫేర్వెల్స్కి చాలా బాగుంది, చాలా సేల్
ఫేర్వెల్స్కి అయితే అసలు extraordinary.
ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. Yeah, so ఇది విస్తా షేడ్లో ఆర్గాన్జాలోనే హెవీగా వర్క్ వచ్చిందండి. స్కాలప్ కర్దన వర్క్తో అండ్ ప్రింట్ హైలైట్ చేస్తూ ఇలా వర్క్. ఇది ఎంత ప్రైస్ ఉంటుంది sir?
Same four two five zero,
same.
Okay, minus ten percent discount.
ten percent
So మంచి హెవీ పీస్ అండి ఇది. అంటే ఇవి డిజైనర్ sarees అని విత్ బ్లౌజ్తో వస్తే ఇవి చాలా కాస్ట్ ఉంటాయి. అన్స్టిచ్డ్ బ్లౌజ్తో వస్తే కొంచెం తక్కువ రేట్లో వచ్చేస్తాయి మనకి. లా లైట్ అండ్ డార్క్ కలర్ షేడ్లో వచ్చిందండి.
షేడ్లో వచ్చింది.
Okay okay
Real mirror work, ఇదంతా మీకు చూసుకుంటే రియల్ మిర్రర్ వర్క్. అండ్ దీని బ్లౌజ్ చాలా హెవీగా ఉంటుంది.
ఓకే బాగుంది.
ఇదిగోండి.
బ్లౌజ్ కోసమే తీసేసుకోవాలనిపిస్తుంది.
యా, సో కంప్లీట్ మనకి V neck, back side front.
అది కూడా వీనెక్తో. వీళ్ళ దగ్గరే వర్క్, అదే స్టిచ్చింగ్ కూడా ఇక్కడే చేపించేసేసుకోవచ్చు. ఇలా బ్యూటిఫుల్ హ్యాండ్స్ ఇచ్చారండి. బ్యాక్ అండ్ ఫ్రంట్ అది వీనెక్తో వచ్చింది. ఎక్సలెంట్ ఉంది. సో ఇది ప్రైస్ ఎలా ఉంటుంది sir?
Seven thousand one hundred and fifty.
So అదే మనకి ఈ బ్లౌజ్ స్టిచ్ చేసేసి వస్తే పన్నెండు వేలు పైన ఉంటుందండి. అంటే నేను చేస్తుంటాను కదా, సో అదనమాట. ఇందులో మనకి మంచి కలర్ ఆప్షన్స్ అవి కూడా ఉన్నాయండి. ఇట్లా మొత్తం కూడా స్కాలప్ వచ్చేసి మధ్యలో జరీ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది, రియల్ మిరర్స్ అండ్ బాగుంది పీస్ అయితే. ఇది కూడా same prices.
Same.
Okay, ఇది ఇంకో కలర్ అండి, మంచి mustard yellow colour.
Yeah, mustard yellow.
So blouse ఇది ఒకటి ఓపెన్లో ఉంది, క్లియర్గా చూసుకోండి. ఇది మీకు బ్యాక్ నెక్ అండ్ ఇటువైపున ఫ్రంట్ నెక్ ఉంది. స్లీవ్స్కి కూడా ఇంత హెవీ వర్క్ ఇచ్చారు. చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇందులో ఇంకా మంచి ట్రెండీ కలర్ పర్పుల్లో మనకి డ్యూయల్ షేడ్లో వచ్చిందండి. ఇలా light and dark shade and దీనికి కూడా అంతే హెవీ బ్లౌజ్ ఉంది. నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం.
ఇవి అగైన్ మళ్ళీ బ్యాక్ టు టసర్సే.
ఓకే, టస్సర్లో మనకి ప్రింట్.
టసర్లో మనకి కంప్లీట్ కలంకారీ ప్రింట్. మనకు దూరం నుంచి చూస్తే ఇదేదో జరీ బార్డర్ అన్నట్టుగానే ఉంటుంది అనమాట.
అంత బ్యూటిఫుల్గా ఉంటుంది.
సో ఇలా బ్యూటిఫుల్లా ఉందండి. ఇది జరీ కాదు, జస్ట్ ప్రింట్ అనమాట.
ప్రింట్.
ఎంత బడ్జెట్లో వస్తుంది సార్ ఇది?
ఇది two five five zero, ten percent discount.
Okay, minus ten percent discount. ఇందులో అంటే టస్సర్లోనే ఇంకొంచెం జరీ గిరి రాకుండా తక్కువ రేట్లో వచ్చింది, రిచ్ లుక్ ఉంది.
తక్కువ రేట్లో అండ్ అంతే రిచ్ లుక్ మనకి. అండ్ అసలు మ్యారేజెస్ కూడా ఓ మొత్తం డే లాంగ్ కూడా వేర్ చేసుకోవచ్చు.
యా, సూపర్ అండి, నైస్. సో ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది.
అది
వీటిలో ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ వస్తూ ఉంటుంది. అండ్ వీళ్ళ సోషల్ మీడియా లింక్స్ అవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Another బ్యూటిఫుల్ కలర్.
మంచి పీచ్.
సో అదనమాట కలెక్షన్ అండి. ఇదే కాదు, ఇక్కడ మీరు చూస్తే వాళ్ళు డిజైన్ చేసినటువంటి ఒక అవుట్ఫిట్ ఉంది. క్లయింట్ దా అండి ఇది?
కస్టమర్ then
చాలా బాగుంది. ఇది జిమిచూనా?
Jimmy Choo organza fabric
Jimmy Choo ఆర్గాన్జాకి ఇట్లా లేయర్స్ ఇచ్చారు,
లేయర్స్ ఇచ్చారు. యాక్చువల్గా పింక్ కాదు, వైట్ దుపట్టానే ఉందన్నమాట. మేము పింక్ ఇప్పుడు కాంట్రాస్ట్ మేము జస్ట్ షోకి పెట్టామన్నమాట.
జస్ట్ ఇక్కడ షో పర్పస్ పెట్టారు. సో దేని ఏ ఈవెంట్ కోసం చేయించుకున్నారండి?
హల్దీ, వైట్ హల్దీ
హల్దీకి. వైటా? ఓహో, థీమ్స్ మారిపోతున్నాయిలేండి, చాయిసెస్.
మారిపోతున్నాయి చాయిసెస్.
నైస్ అండి. ఇది చూస్తే మనకి ఇలాంటి ఒక హెవీ వర్క్ మెటీరియల్ తీసుకొని లాంగ్ స్లీవ్స్ ఇచ్చేసి చేశారు.
స్టిచెస్ మీరు చూస్తే ఇదంతా కూడా అగైన్ అనదర్ లేస్ అటాచ్ చేసాం మనకి. ఇక్కడ బ్లౌజ్ దగ్గర కూడా అటాచ్, బ్యాక్ సైడ్ చూస్తే కూడా డిఫరెంట్ చాలా హెవీగా ఉంటుంది.
ఓకే,
చూస్తే అదంతా కూడా మనం హ్యాండ్తో స్టిచ్ చేసాం మనం.
సో ఇదంతా క్లయింట్ చాయిసా మనము సెట్ చేయించామా?
క్లయింట్ చాయిస్, వాళ్ళు ఒక పిక్ తీసుకొచ్చారు, అలాగే కావాలంటే అలాగే డిజైన్ చేసేసాం అనమాట.
సూపర్ ఉందండి, రియల్లీ అవసరం ఉంది ఇలాంటి అవుట్ఫిట్స్. ఇంకా కిడ్స్కి కూడా ఇక్కడ ఒక అవుట్ఫిట్ ఉంది చూడండి, చాలా లైట్ వెయిట్లో చేశారు.
గోల్డ్.
అండ్ ఇది వచ్చేసి మనకి నెట్టెడ్లో వచ్చిందండి. చాలా లైట్ వెయిట్ క్యూట్ మెటీరియల్ ఇచ్చారనమాట. ఇలాంటి అవుట్ఫిట్స్ మీరు ఏ ఏజ్ వాళ్ళకైనా చేయించుకోవచ్చు. Mom and daughter combos or any customized outfits. And ఇక్కడ ఇంకొక అవుట్ఫిట్ ఉందండి కిడ్స్కి.
ఇది పంప్కిన్ స్కర్ట్ అండి. యాక్చువల్గా చాలా బాగుంటుంది. మీరు ఇది చూస్తే ఇలా ఇలా ఉంటుంది.
Very cute. చాలా టైం తీసుకుంటుంది కదండి.
చాలా టైం తీసుకుంటుంది.
ఎంత పడుతుంది చెప్పండి కాస్ట్?
ఈ కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ సిక్స్ అలా పడుతుంది.
ఓకే, కానీ ఇది చేయడానికి చాలా లేయర్స్.
అంటే దీనికి మనకి ట్వంటీ ఫైవ్ మీటర్స్ నెట్ పట్టింది. అట్లా అనిపించదు కానీ ఈచ్ ఇంత అంటే అంత అన్ని లేయర్స్ ఉన్నాయన్నమాట.
యా, ఇక్కడ చూడొచ్చండి, ఇవన్నీ కూడా లేయర్స్ వేసుకున్నప్పుడు ఆ క్యూట్నెస్ అనేది కనిపిస్తుంది. దీనికి వచ్చేసి సింపుల్గా వెల్వెట్ మెటీరియల్తో ఇలా బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ వచ్చి ఇది ఇంకొక కస్టమర్ అండి.
ఓకే,
ఇది మనకి ఇప్పుడు ఆర్గాన్జా క్రష్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, యా అందులోనే ఈ ప్రే ఈ ఫ్యాబ్రిక్ వచ్చింది.
మన దగ్గర శారీ చూసాము.
అప్పుడే వాళ్ళు కస్టమర్స్ వచ్చారు. ఇదంతా మనం మగ్గం వేయించామన్నమాట. గోల్డ్ రెడ్ అది వేయించి ఇలా స్లీవ్స్కి వేయించేసి ఇలా డిజైన్ చేసామన్నమాట.
సో ఫైనల్గా ఇది ఒకసారి ఐరన్ చేస్తే మనకు సెట్ అవుతుంది.
సెట్ అయిపోతుంది.
చాలా క్యూట్ ఉందండి ఇది. చాలా కలర్స్ ఉంటాయి కాబట్టి ఇలా చేయించుకోవచ్చు. Thank you for watching. Happy shopping guys.